హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న త్రీ డీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి Lakshmi Ganesh big size idols, అదేవిధంగా మనకి లలిత అమ్మవారు పంచహారతులు, ఏకహారతులు, నెక్స్ట్ వచ్చేసరికి ప్లేట్స్, diyas collection, Gauri sets, Shivayya విగ్రహాలు, కుంకుమబర్లు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి బిగ్ సైజ్లో లక్ష్మీ అమ్మవారు అండ్ గణేష్ idols అండి. చాలా మంది అడుగున్నారు బిగ్ సైజ్లోని. చూడండి, మనకి ధనలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి, మనకి మనకి చూడండి బ్యాక్ సైడ్ ఈ జడతో సహా ఎంత క్లియర్గా వచ్చిందో. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ లోటస్ డిజైన్ కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంది ఫినిషింగ్ వైజ్. ధనలక్ష్మి అమ్మవారు అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి గణేష్ వచ్చేసరికి వెయిట్ ఎక్కువ వస్తున్నారండి కొంచెం. చూడండి, గణేష్ కూడా ఎంత చక్కటి వర్క్లో ఉన్నారో. రెండు కూడా సేమ్ సైజ్ అండి. మనకి గణేష్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి. మనకి idols ఇంచుమించుగా హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ హైట్లు అయితే వస్తున్నాయండి. బిగ్ సైజ్ చాలా మంది అడిగారు. ఎంత క్లియర్గా ఉన్నారో చూడండి గణేష్ కానీ లక్ష్మీ అమ్మవారు కానీ, వెరీ బ్యూటిఫుల్ అండి. అదేవిధంగా మనకి ఎలిఫెంట్స్ అండి. ఎలిఫెంట్స్ అండ్ ఎలిఫెంట్ పైన దీపాలు కూడా వచ్చాయి. ఎలిఫెంట్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకి ఇవి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ ఇంచెస్ అండి. టూ ఇంచెస్ అయితే హైట్ అయితే వస్తున్నాయి. వెడల్పు వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. ఎలిఫెంట్స్ ఎంత చక్కగా ఉన్నాయో. అదేవిధంగా మనకి ఎలిఫెంట్ diyas అండి. ఎలిఫెంట్స్ diyas వచ్చేసరికి మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. మనం చక్కగా ఇలా లక్ష్మీ అమ్మవారి దగ్గర అది కూడా పసుపు కుంకుమ వేసుకు పెట్టుకోవచ్చు, లేదంటే దీపాల కింద కూడా వెలిగించుకోవచ్చు అండి. చాలా చక్కటి ఫినిషింగ్లో వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ కలెక్షను పికాక్ దీపాలండి. చూడండి, ఇవి కూడా మనకి చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయితే అయ్యాయి. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చాయో చూడండి. మనకి పికాకు నెమలి పింఛం విప్పుకున్నట్టుగా వస్తుంది చూడండి. దియ్య కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈచ్ వన్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు. పెయిర్ వచ్చేసరికి సిక్స్టీన్ హండ్రెడ్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారి idols కూడా చాలా మంది అడిగారు, రీస్టాక్ చేసామండి. చూడండి, అమ్మవారు మనకి ఒక చేతిలో పుష్పంతో ఒక చేతిలో చెరుగడతో ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ అండి. ఈ ఐడల్ వచ్చేసరికి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ అయితే వస్తున్నారండి లలిత అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసరికి దుర్గా అమ్మవారండి. దుర్గా అమ్మవారు కూడా మనకి చాలా మంది అడిగారు. టూ సైజెస్ మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. మనకి దుర్గా అమ్మవారు వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఎంత చక్కగా ఉన్నారో, సింహం పైన కూర్చుని ఉన్నారండి. నెక్స్ట్ మనకి స్మాల్ సైజ్ అండి.
చూడండి, స్మాల్ సైజ్ కూడా చాలా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్తీక మాసం వస్తుంది కదా, చూడండి శివయ్య విగ్రహాలు అండ్ మురుగన్ విగ్రహాలు చాలా మంది అడుగుతున్నారు. ఎంత చక్కగా వచ్చారో చూడండి. మనకి శివయ్య డమరుకం కానీ త్రిశూలం కానీ చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. శివయ్య ఐడల్ మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ ఇంచ్ వరకు వస్తుంది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఓన్లీ త్రీ ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెన్న కృష్ణయ్య అండి. చూడండి, వెన్న కృష్ణయ్య కూడా రీస్టాక్ అయ్యాయి. ఎంత చక్కటి ఫినిషింగ్, బేస్ కూడా చాలా బాగా వస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా మనకి సాలిడ్లోనే వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి వెన్న కృష్ణయ్య ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోమాత idols అండి. చూడండి, మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి స్మాల్ సైజ్ గోమాత. ఎంత చక్కగా వస్తున్నారో మనకి పూజా రూమ్స్లో కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. హైట్ వచ్చేసరికి గోమాత ఓన్లీ ఒక టూ ఇంచ్ వరకు వస్తున్నారండి. నెక్స్ట్ అందులోనే కొంచెం సాలిడ్గా కొంచెం వెయిట్లో వచ్చారండి గోమాత. చూడండి మనకి ఎంత చక్కగా ఉన్నారో ఫినిషింగ్ అంతా కూడా. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంచుమించుగా టూ ఇంచెస్లోనే వస్తున్నారు. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ గోమాత అండి. బిగ్ సైజ్ అయితే చాలా మంది అడుగుతున్నారు. మనకి చూడండి లక్ష్మీ స్వరూపం అంటారు కదా, లక్ష్మీ అమ్మవారు. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఈ విధంగా గణేష్ కూడా వస్తున్నారు. వర్క్ చూడండి మనకి త్రీ డీ అనేసరికి అచ్చు సిల్వర్లో చేయించుకున్నట్టుగానే వస్తుందండి. ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి బిగ్ సైజు. మనకి హైట్ వచ్చేసరికి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది. వెడల్పు కూడా ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. వరకు మనకి లక్ష్మీ దీపాలండి. చూడండి మనకి ఎంత చక్కగా ఉన్నారో. మనకి కమలంలో కూర్చుని మహాలక్ష్మి అమ్మవారు వెరీ బ్యూటిఫుల్ అండి. కింది విధంగా ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి, స్మాల్ సైజు. ప్రైస్ కూడా మనకి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ ఒక త్రీ ఇంచెస్ హైట్లో అయితే వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా డీటెయిలింగ్గా వచ్చింది. అదేవిధంగా మనకి కొంచెం లక్ష్మీ దియాలో కొంచెం బిగ్ సైజ్ అండి. ఈ లక్ష్మీ అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారు. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈ లక్ష్మీ దీపం. హైట్ వచ్చేసరికి ఒక four inch three and half inch వరకు వస్తున్నారండి. వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దీపం అండ్ శంకుచక్ర దీపాలండి. మనకి లక్ష్మీ బాలాజీ దీపం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి హైట్. ఆయిల్ కూడా మనం మార్నింగ్ వెలిగించుకుంటే ఈవినింగ్ వరకు వెలుగుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి డీటెయిలింగ్ మనకి త్రీ డీ అనేసరికి. అదేవిధంగా మనకి శంకుచక్ర దీపాలండి. ఇవి పేరు కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. మీరు ఇవి త్రీ కలిపి సెట్ కింద తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ శంకుచక్ర దియాస్ తీసుకోవచ్చండి. బాలాజీ దీపం ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి పంచహారతులు అండ్ ఏకహారతులు అండి. ఏకహారతుల్లో టూ ప్యాటర్న్స్ అండి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ పడుతుంది చూడండి, ఎంత చక్కగా ఉందో త్రీ డీలో మనకి. అదేవిధంగా చూడండి, మనకి ఇక్కడ నాగపడగ వచ్చేసి కార్తీక మాసం స్పెషల్ అండి. ఏకహారతి చాలా చక్కగా ఉంది. మనం కర్పూర హారతి కూడా ఇచ్చుకోవడానికి యూజ్ అవుతాయండి. సిక్స్ హండ్రెడ్ అండి. అదేవిధంగా మనకి పంచహారతి అండి, ఎంత చక్కగా ఉందో చూడండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. పంచహారతి కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుందండి. చాలా బాగున్నాయి త్రీ కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి త్రీ డీ వర్క్లోనే బిగ్ సైజ్లోనే పికాక్ దీపాలండి. పైన పికాక్ వచ్చేసి మనకి ఈ డిజైన్ అంతా కూడా చూడండి, మనకి నక్షి డిజైన్ వచ్చి త్రీ డీలో ఎంత చక్కగా ఉన్నాయో. క్లీనింగ్ కూడా మనకి ఇక్కడ అంతా కూడా ప్లెయిన్ వచ్చిందండి. దీపం లోతు కూడా ఎక్కువ వస్తుంది చూడండి, ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఎంత చక్కగా ఉన్నాయో. హైట్ వచ్చేసరికి మనకి దీపం ఇంచుమించుగా nine and half ten inch వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వెడల్పు కూడా ఎక్కువ వస్తుంది, ఆయిల్ కూడా ఎక్కువ పడతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గౌరమ్ సెట్ అండి. ఫైవ్ పీస్ గౌరమ్ సెట్. మీరు ఎంతగానో అడుగుతున్న గౌరమ్ సెట్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఈ గౌరమ్ సెట్ వచ్చేసరికి మనకి ఫైన్ ఫినిషింగ్ వస్తుందండి, చాలా క్లియర్గా వస్తాయి. డీటెయిలింగ్ అంతా కూడా మనకి ఎక్కడ కూడా క్రాక్స్ అది రాకుండా చాలా చక్కగా అయితే వస్తాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. ఓన్లీ గౌరమ్ సెట్ ప్లేట్ కాకుండానే చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో. మనకి ఇందులో ఇంకొక ఫినిషింగ్ కూడా ఉంది, అది కూడా క్లియర్గా చూపిస్తానండి. ఇది కూడా మనకి ఫైవ్ పీస్ గౌరమ్ సెట్ అండి. చూడండి దీనికి దీనికి వేరియేషన్ చాలా ఉంటుంది మనకి. ఇవి కూడా మన దగ్గర స్టాక్ ఉన్నాయండి. ఇవి కావాలంటే ఇవి తీసుకోవచ్చు, మీకు బెస్ట్ ప్రైస్ కావాలంటే. ఇవి వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వాటికి వీటికి చాలా వేరియేషన్ అయితే ఉంటుంది, అందుకే రెండు కూడా చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. ఇవి కూడా ఫైవ్ పీస్ గౌరమ్ సెట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గౌరమ్ సెట్ పెట్టిన ప్లేట్స్ అండి. మనకి నైన్ ఇంచెస్ వస్తుంది. ప్లేట్ చుట్టూరా కూడా డిజైన్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి ప్లేటు, నైన్ ఇంచెస్ అండి, చాలా చక్కగా ఉంది. ఇందులో మనకి టెన్ ఇంచెస్ ప్లేట్ కూడా స్టాక్ వచ్చిందండి, అవి కూడా చూపిస్తాను మీకు. చాలా చక్కగా వస్తుందండి టెన్ ఇంచ్ కూడాని. టెన్ ఇంచ్ అండి ఈ ప్లేట్ వచ్చేసరికి. ప్లేట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఎంత చక్కగా ఉందో చూడండి, పికాక్ డిజైన్ వచ్చి. అదేవిధంగా మనకి ప్రసాదం బౌల్స్ కూడా వచ్చేసాయి చూడండి న్యూ ప్యాటర్న్లోని. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ అండి. మనకి ఈ ప్లేట్లో వచ్చేసరికి ఒక ఫైవ్ బౌల్స్ వరకు పెట్టుకోవచ్చండి కావాలంటే. చూడండి ఫైవ్ బౌల్స్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు ఈ ప్లేట్లోని. చూడండి ఈ డిజైన్ అంతా కూడా ఎంత చక్కగా వస్తుందో. వెయిట్లో ఉంటాయండి బౌల్స్, లైట్ వెయిట్ కాదు. ఈచ్ వన్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ప్లేట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్. ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బౌల్స్ కలెక్షన్ అండి. చూడండి మనకి నక్షి డిజైన్లో చాలా స్ట్రాంగ్గా వస్తాయండి ఈ బౌల్స్ అయితే. మనకి మిడిల్లో చూడండి ఎంబో డిజైన్ వస్తుంది. ఇవి మనకి ఇంచెస్ వచ్చేసరికి ఇది స్మాల్ సైజ్ అండి, four inches four point two inches వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చాయి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి బిగ్ సైజు. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ అండి బిగ్ సైజు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. మీకు ఏ సైజు కావాలంటే అవి తీసుకోవచ్చు. మనం చిన్న చిన్న శివయ్య విగ్రహాలది కూడా పెట్టుకుని అభిషేకాలు చేసుకోవడానికైతే చాలా బాగుంటాయండి బౌల్స్. ఇది తులసి కోట దగ్గర పెట్టుకుని యాపిల్ నందా దియాస్ అండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని చక్కగా పెట్టుకోవచ్చు. చూడండి, చక్కగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇది స్మాల్ సైజు. ఇందులో టూ సైజెస్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి one seventy rupees, big size వచ్చేసరికి మనకి టూ థర్టీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి చూడండి. ఇవైతే చాలా డేస్ నుంచి రీస్టాక్ అవ్వలేదు, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. మనకి small size three inches, big size three and half inches వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న దీపాల కలెక్షన్ అండి. ఇవి కొంచెం సాలిడ్లో వెయిట్లో వస్తాయి. చాలా మంది లైక్ చేస్తున్నారండి. ఇవి స్టాక్ తీసుకురాగానే అయిపోతున్నాయి, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇందులో మనకి టూ సైజెస్ ఉన్నాయండి. ఇవి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి కొంచెం బిగ్ సైజ్ వస్తాయి. ఇవి థౌజండ్ ఫిఫ్టీ అండి. మనకి వేరియేషన్ కూడా చూపిస్తాను. ఇవి ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక ఫైవ్ ఇంచ్ వరకు వస్తున్నాయండి. ఇవి వచ్చేసరికి మనకి ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తాయి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పడతాయండి మనకి, దియా లెంత్ అది కూడా ఎక్కువ వస్తుంది. ఇవి థౌజండ్ ఫిఫ్టీ, ఇవి ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. చాలా చక్కగా ఉన్నాయి చూడండి టూ ప్యాటర్న్స్ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి శంకు చక్ర దియాస్ అండి. ఇవి కూడా చూడండి, ఇవి కూడా ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసాయి. ఎంత చక్కగా వస్తున్నాయో. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తాయండి. ఇంచుమించుగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ట్వంటీ అండి. ప్లేట్ కావాలంటే తీసుకోవచ్చండి. ఈచ్ వన్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్లేటు. మనకి ఒక త్రీ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవడానికి చూడండి, అక్షంతల గుత్తులు మనకి పైన పికాక్ మోడల్ వచ్చి ఈ విధంగా హ్యాండిల్ పట్టుకోవడానికి వస్తుంది. ఎంత చక్కగా ఉందో. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. స్మాల్ సైజ్ అండి. కుంకుమ బర్రెలు అండి. ఇందులో కూడా మన దగ్గర టూ సైజెస్ ఉంటాయి. స్మాల్ సైజు హండ్రెడ్ అండి, బిగ్ సైజు వన్ ట్వంటీ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఇవి కూడా మనకి మరసిష్టం వస్తుంది. ఇవి కూడా మనం కార్తీక పౌర్ణమికి అది కూడా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి చాలా బాగుంటాయండి. ఇవి కూడా ఈచ్ వన్ వచ్చేసరికి హండ్రెడ్ అండి. ఇవి స్మాల్ సైజు, బిగ్ సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తాంబూలం ప్లేట్ అండి. Big size and heavy weight అండి. సాలిడ్ పీసు మనకి హ్యామర్డ్లో వస్తుందండి. లైట్ వెయిట్ కాదండి. ఈ ప్లేట్ వచ్చేసరికి మనకి వన్ కేజీ పైన వస్తుందండి వెయిట్ కూడా. ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చిందో చూడండి. మిడిల్లో మనకి ఈ విధంగా ప్రింటింగ్ వస్తుందండి, ఎంబోస్ డిజైన్, చుట్టూరా కూడా హ్యామర్డ్ అండి. బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ కూడా చూసుకుంటే ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు ఉంటుందండి ప్లేటు. మనకి ఫిఫ్టీన్ ఇంచెస్లో వచ్చింది. చాలా సాలిడ్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చాలా సాలిడ్గా ఉంది. ఈ బిగ్ సైజ్ అయితే మనకి చాలా మంది అడుగుతున్నారు తాంబూలం ప్లేట్స్. ఇప్పుడైతే మళ్ళీ స్టాక్ అయితే తెప్పించామండి.